స్నేహితులారా, MeekuTelusa ఛానల్కి స్వాగతం. మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
అధికారం గురించి మనకు తెలిసిన విషయాలన్నీ తప్పైతే, నిజమైన బలం మాటల్లో కాదు, మౌనంలో ఉంటుందని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఒక గదిలో అత్యంత శక్తివంతమైన వ్యక్తి ఎవరంటే ఎక్కువగా మాట్లాడే వ్యక్తి కాదు, లేదా ప్రతి ప్రశ్నకు సమాధానమున్న వ్యక్తి అంతకన్నా కాదు. నిజంగా శక్తివంతమైన వ్యక్తి ఎవరంటే మొత్తం ప్రపంచం ఒక సమాధానం కోసం ఎదురుచూస్తున్నప్పుడు కూడా ఎప్పుడూ మౌనంగా ఉండాలో తెలిసినవాడే. అయితే ఈ మౌనం యొక్క శక్తి మనం చిన్నప్పట్నుండి నేర్చుకున్న ప్రతిదానికి పూర్తిగా విరుద్ధం. ఎందుకంటే మనకు వివరణ ఇవ్వడం ఒక మంచి లక్షణం అని నేర్పారు. మనం కరెక్ట్ అయితే దాని వెనకున్న కారణాలు అందరికీ తెలియాలని మనం నమ్మేలా పెరిగాం. కానీ మనకు తెలియకుండానే ఈ అలవాటు మన అధికారాన్ని కొంచెం కొంచెంగా తగ్గిచ్చేస్తోంది. అయితే ఈ ఆలోచన కొత్తదేమీ కాదు. దీని మూలాలు దాదాపు 500 ఏళ్ల క్రితమే ఉన్నాయి. అధికారం యొక్క డైనమిక్స్ను లోతుగా అర్థం చేసుకున్న ఒక తత్వవేత్త మాకియవెల్లి సూత్రాల్లో ఇవి కనిపిస్తాయి. ఆయన రాసిన ప్రసిద్ధ గ్రంథం the prince. ఇది రాజుల కోసం రాసినప్పటికీ దానిలోని ఒక సూత్రం మనందరికీ వర్తిస్తుంది. అది అధికారాన్ని ఎలా చూస్తారనే దానిపై ఉన్న ఒక కఠినమైన సత్యం. ఈ మాటల వెనుక ఉన్న ఐడియా చాలా పవర్ఫుల్. ఎప్పుడైతే మనం మనల్ని సమర్థించుకోవడం మొదలుపెడతామో అప్పుడే అవతలివారి మనసులో అనుమానం అనే విత్తనాన్ని మనమే నాటుతాం. బహుశా ఏదో దాస్తున్నారేమో అని వాళ్ళు అనుకోవడం మొదలుపెడతారు. ఇక్కడ ఈ పోలిక చూడండి. అధికారం ఎలా చేతులు మారుతుందో ఇది స్పష్టంగా చూపిస్తుంది. తీసుకున్న నిర్ణయాలకు వివరణలు ఇవ్వడం అంటే ఒక రాజు తన బాస్కు రిపోర్ట్ చేసే ఉద్యోగిలా మారడం అన్నమాట.
అంటే ఇది కేవలం ఒక స్ట్రాటజీ మాత్రమే కాదు, దీని వెనుక చాలా డీప్ psychology ఉంది. అంటే తీర్పు, ఆత్మగౌరవం మరియు మన సామాజిక సంబంధాల గురించి.
మనం ప్రతిసారీ వివరణ ఇస్తున్నప్పుడు మనకు తెలియకుండానే ఒక కనిపించని సందేశాన్ని పంపిస్తున్నాం. ఆ సందేశమేంటంటే, మీరు నాకన్నా గొప్పవాళ్లు, నన్ను జడ్జి చేసే హక్కు మీకుంది. ఇది ఎదుటి వ్యక్తిని జడ్జి స్థానంలో, మనల్ని నిందితుడి స్థానంలో నిలబెడుతుంది.
మరి ప్రజలు ఎందుకని తరచుగా ఈ వివరణలు అడుగుతారు? దీనికి సాధారణంగా రెండు కారణాలుంటాయి.
చాలాసార్లు ఒకరు వివరణ అడుగుతున్నారంటే అది వాళ్ల పవర్ని టెస్ట్ చేయడానికి. మనం వివరణ ఇచ్చామంటే ఆ టెస్ట్లో ఓడిపోయినట్లే.
ఇక్కడ కీలకమైన విషయమేంటంటే ఎవరితోనూ మాట్లాడకుండా ఉండమని కాదు. బలమైన కమ్యూనికేషన్కు బలహీనమైన వివరణకు మధ్య ఉన్న పెద్ద తేడాను అర్థం చేసుకోవాలి.
ఈ తేడా అంతా మన ఉద్దేశ్యంలోనే ఉంది. బలమైన కమ్యూనికేషన్ అంటే ఇది పరిస్థితి అని చెప్పడం. కాని బలహీనమైన వివరణ అంటే దయచేసి నన్ను ఒప్పుకోండి అని వేడుకోవడం. ఒకటి అధికారాన్ని నిలబెడితే రెండోది దాన్ని వదులుకుంటుంది.
సరే, మరి దీనికి వ్యూహమేంటి? ముందుగా ఎవరైనా వివరణ అడుగుతున్నారని గుర్తించండి. వెంటనే రియాక్ట్ అవ్వకుండా కాసేపు ఆగండి. మీ నిర్ణయాన్ని సింపుల్గా చెప్పండి. ఆ తర్వాత మౌనంగా ఉండిపోండి. ఇలా చేయడం ద్వారా మనం ఆ పవర్ గేమ్లో పాల్గొనకుండా ఉంటాం. వాళ్ల అభద్రతా భావాలతో వాళ్లనే డీల్ చేసుకొనిస్తాం.
ఒక్కసారి ఈ ఆలోచనా విధానాన్ని అలవర్చుకుంటే అదొక రకమైన వ్యక్తిగత స్వేచ్ఛను ఇస్తుంది. ఎందుకంటే నిజమైన ఆత్మవిశ్వాసం నిశ్శబ్దంగా ఉంటుంది. దాన్ని మాటల్లో చెప్పక్కర్లేదు. అది మన ఉనికిలోనే ఎదుటివారికి తెలిసిపోతుంది.
మన పనులను ఒక చెట్టులా అనుకుందాం. దానికి ఎప్పటికప్పుడు వివరణలు అవసరం లేదు. దాని పండ్లే దాని బలానికి నిదర్శనం. అలాగే మన నిర్ణయాల ఫలితాలే వాటి గురించి మాట్లాడతాయి. అందుకే ఈ మౌనం మన ఆత్మగౌరవానికి మరియు మన కంట్రోల్కు అంతిమ నిదర్శనంగా మారుతుంది.
అంటే పాయింట్ చాలా సింపుల్. మనల్ని నిజంగా అర్థం చేసుకునేవాళ్లకు మన వివరణ అవసరం లేదు. అర్థం చేసుకోని వాళ్ళు మనం ఎంత చెప్పినా నమ్మరు. సో వివరణలు ఇవ్వడమనేది చాలాసార్లు వృధా ప్రయాస.
కాబట్టి చివరిగా ప్రశ్న ఇదే: జీవితాంతం వివరణలిస్తూ గడుపుతారా, లేక ధైర్యంగా జీవించడం మొదలుపెడతారా? ఈ ఎంపిక మీ చేతుల్లోనే ఉంది.